యాదవ భవన్ కి భూమి పూజ ఇరవై ఐదున ఇరవై ఐదు కోట్ల రూపాయల భూమి కేటాయింపు, సీఎంకి ధన్యవాదాలు మేయర్ హరివెంకట కుమారి. జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శనివారం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి మాట్లాడుతూ, యాదవ సంఘం కమ్యూనిటీ హాల్ భవనానికి ప్రభుత్వం గతంలో ఎండాడ దిశ పోలీస్ స్టేషన్ వద్ద యాభై సెంట్ల భూమి కేటాయించిందని గుర్తు చేశారు. భూమి కేటాయించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆమె సంఘం తరఫున కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి వైసీపీ ఉత్తరాంధ్ర సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి ఆదివారం భూమి పూజ చేస్తారని వెల్లడించారు. యాదవ సామాజిక వర్గానికి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టడం హర్షణీయమన్నారు. ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. తాను మేయర్ అయిన వెంటనే యాదవ భవన్ కోసం సీఎంకి వినతిపత్రం ఇచ్చానని గుర్తు చేశారు. కౌన్సిల్ ఆమోదం తీసుకుని భవన నిర్మాణం చేపడతారని తెలిపారు.
భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూమి పూజ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ప్రతినిధిగా వైవి సుబ్బారెడ్డి గారిని, మరి పౌరశాఖ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారిని, మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారిని, మరో ఇక్కడ జిల్లా మంత్రివర్యులు అయినటువంటి గుడివాడ అమర్నాథ్ గారిని రాష్ట్ర ప్రభుత్వ నుంచి ప్రతినిధిగా పంపించడం జరిగింది, జరుగుతూ ఉంది రేపు. దీనికి మరి గతంలో అనేక ప్రభుత్వాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ ఎవరు కూడా విశాఖ జిల్లాలో ఉన్నటువంటి భవనాలకి, సామాజిక భవనాలకి స్థలాలు కేటాయించలేదు. గౌరవ ముఖ్యమంత్రి జ జగన్మోహన్ రెడ్డి గారు కాపు సామాజిక భవనానికి కూడా స్థలం ఇవ్వడం జరిగింది, అరాకర స్థలం. అలాగే మరో పెద్ద సామాజిక వర్గమైనటువంటి యాదవులకు కూడా అరాకర స్థలం కేటాయించడం జరిగింది. ఆ స్థలం కూడా ముఖ్యమంత్రి గారు గౌరవ మేయర్ గారి రిప్రజెంటేషన్ మీద వెంటనే కలెక్టర్ గారికి, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ మల్లికార్జున గారికి ఇమ్మీడియట్గా ఈ స్థలం మీద మరి మేయర్ గారు అడగడం జరిగింది. తప్పకుండా ఈ స్థలం సర్వే చేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రాంతంలో మరి యాదవులకు ఇవ్వండి అని మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎయిర్పోర్ట్లోనే కలెక్టర్ మల్లికార్జున గారికి ఆదేశించడం జరిగింది. వెంటనే మల్లికార్జున గారు రెండు మేయర్ గారి దగ్గరికి మేయర్ గారితో రెండు స్థలాలు సర్వే చేయించి చూపించడం జరిగింది. ఒకటి మరి మన ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎండాడలో ఆఫీస్ ఉందో ఆ ఏరియాలో ఒకటి, నేషనల్ హైవేకి ఆనుకొని నేషనల్ హైవే ఫేసింగ్తో ఎండాడ ఏదైతే ఈఎన్టీ హాస్పిటల్ కడతా ఉన్నారో దాని పక్కనే అరాకర స్థలం చూపించడం జరిగింది. వెంటనే మరి పెద్దలందరూ కూడా యాదవ సంఘ పెద్దలు, కార్పొరేటర్స్, ఇక్కడ ఉన్నటువంటి మరి యాదవ్ లీడర్లు అందరూ కూడా స్థలాన్ని పరిశీలించి ఈ స్థలం అయితే బాగుంటుందని మరి అందరం ఓకే చేసి మళ్ళీ మేయర్ గారి ద్వారా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఏదైతే ఎండాడ నేషనల్ హైవేకి ఆనుకొని ఉందో, నేషనల్ హైవే ఫేసింగ్తో ఉందో సుమారు అరాకర స్థలం అది పాతిక కోట్ల రూపాయల స్థలాన్ని మరి దానికి మరి ఇవ్వడం జరిగింది. అది ఇచ్చే ప్రాసెస్లో స్థానిక సంస్థల్లో ముందు మరి మా అనుమతి తీసుకోవాలంటే కార్పొరేషన్కి పంపించడం జరిగింది. కార్పొరేషన్లో ఉన్నటువంటి మరి బీసీ కార్పొరేటర్లు, పార్టీలకు అతీతంగా బీసీ కార్పొరేటర్లు, యాదవ్ కార్పొరేటర్లు అందరూ కూడా మరి కౌన్సిల్లో దాన్ని ఆమోదం పొంది ఆమోదం చేయడం జరిగింది. అందరూ ఏకగ్రీవంగా ఆమోదించిన తర్వాత దాన్ని క్యాబినెట్కి పంపించడం జరిగింది. క్యాబినెట్లో కూడా మరి అక్కడ ఉన్నటువంటి మరి వైవి సుబ్బారెడ్డి గారు కానీ, విజయసాయి రెడ్డి గారి సహకారంతో కారుమూరి నాగేశ్వరరావు గారు మంత్రి గారు, ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మంత్రి గారు, అందరూ కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు దీన్ని అందరూ కూడా క్యాబినెట్లో ఆమోదించి మరి ముఖ్యమంత్రి గారి సమక్షంలో దాన్ని ఆమోదించి G O number five seventy one కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని four fifty four fifty three G O number four fifty three కూడా ఇవ్వడం జరిగింది. ఆ కాపీలు అందరూ కూడా మీకు ఒకసారి మేయర్ గారి ద్వారా మీకు అందరూ కూడా చూపిస్తా ఉన్నాం. మరి దీనికి ఇంత మంచి కార్యక్రమంలో మరి జియోతో సహా మనకి రిలీజ్ చేయడం వల్ల రేపు మరి భూమి పూజ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ భూమి పూజ కార్యక్రమంలో అందరూ యాదవ్ జిల్లాలో ఉన్నటువంటి యాదవ్ పెద్దలు అందరూ, జిల్లాలో నలుమూలలో ఉంటే యాదవ్ సంఘం గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా రేపు వస్తా ఉన్నారు. ఇది ఎవరు ఇవ్వలేనటువంటిది, ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం చేయలేనటువంటిది యాదవులకు ఈవేళ అక్కడ భవనం ఇవ్వడం జరిగింది. ఆ పక్కనే కాపు సామాజిక వర్గానికి కూడా అరాకర ఇవ్వడం జరిగింది. అంటే జిల్లాలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకి, అన్ని కులాలకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చాక స్థలాలు కేటాయించారు. అందులో భాగంగా రేపు భూమి పూజ కార్యక్రమం ఉంది. ఆ జిల్లాలో ఉన్న యాదవులు అందరూ కూడా ఏదైతే గ్రామాల్లో ఉన్నారో వాళ్ళందరూ రేపు ఈ కార్యక్రమానికి సమన్వయకర్తలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ముఖ్యంగా వార్డు కార్పొరేటర్స్, మరి అలాగే డైరెక్టర్స్ అందరూ కూడా రేపు ఉదయం పది గంటలకి ఆ భూమి పూజ కార్యక్రమం ఉంది. దానికి మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా అందరూ కూడా రావాలని మేయర్ గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు, మన యాదవ సోదరి సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము మన ఎండాడ నేషనల్ హైవే దగ్గర ఉన్న మనకి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాదవుల కోసం ఒక స్థలం ఇవ్వడం జరిగింది. దానికి భూమి పూజ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాము. గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారుకి ముందుగా యాదవులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గతంలో మేయర్ అయిన తరువాత ఫస్ట్ నేను ఒక మెమరాండం ముఖ్యమంత్రి గారు ఇక్కడికి ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు నేను యాదవులందరినీ ఉద్దేశించి ఇక్కడ సామాజిక భవనము కేటాయించాలని నేను ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అది వెంటనే అక్కడున్న కలెక్టర్ గారికి మన ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ వెంటనే ముఖ్య మన కలెక్టర్ గారు ఇక్కడ మనకి నేషనల్ హైవే దగ్గర ఉన్న దిశ పోలీస్ స్టేషన్ పక్కన సైట్, అలాగే లోపల ఇంకో సైట్, రెండు సైట్స్ కూడా మనకి చూపించడం జరిగింది. తర్వాత ఫైనల్గా ఈ దిశ పోలీస్ స్టేషన్ పక్కన ఈఎన్టీ హాస్పిటల్ కడుతున్నారు. దాని పక్కన మనకి అరెకరం సైట్ మనకి అది బాగుంటుందని చెప్పిన తర్వాత దాన్ని సర్వే అవన్నీ చేయించి మనకి ఆ సైట్ మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అది కౌన్ కౌన్సిల్లో కూడా మనము ముందుగా ముందస్తు ఆమోదం తీసుకొని ఆమోదించాము. అలాగే కేంద్ర క్యాబినెట్లో కూడా, అదే రాష్ట్ర క్యాబినెట్లో కూడా దీన్ని మన కారుమూరి నాగేశ్వరరావు గారు, వైవి సుబ్బారెడ్డి గారు, సాయిరెడ్డి గారు వీళ్ళ సహకారంతో మనకి అది ఆమోదమయ్యి మనకి జీవో కాపీ కూడా ఇవ్వడం జరిగింది. దాని యొక్క భూమి పూజ కార్యక్రమము రేపు ఆదివారం ఇరవై ఐదో తారీఖున పది గంటలకు భూమి పూజ కార్యక్రమం చేయబడుతుంది. దానికి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపు ప్రతినిధిగా మన వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్య మంత్రివర్యులు, పౌరశాఖ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారు, అలాగే మన మాజీ ఈ మంత్రివర్యులు అనిల్ కుమార్ రాజు గారు, మన అలాగే అమర్ గారు, ఇక్కడ మన జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, యాదవ్ సోదరి సోదరిమణులు అందరూ కూడా, కార్పొరేటర్స్ వీళ్ళందరూ కూడా రేపు ఆ భూమి పూజ కార్యక్రమానికి వస్తున్నారు. తప్పకుండా ఇక్కడ విశాఖ జిల్లా ప్రజలు, ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.